హలో అందరికీ, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను పెయింటింగ్ ఎలా వేసాను అని. పార్ట్ 1 బ్లౌజ్ పెయింటింగ్లో చూపించాను కదా, ఆ వీడియో చూడకపోతే చూడండి ఒకసారి. ఇదైతే నెక్స్ట్ వీడియో అన్నమాట. ఫ్లవర్స్కి అయితే లీవ్స్కి ఫ్లవర్స్కి నేను డ్రాయింగ్ చేసుకున్న డిజైన్కి అయితే ఫస్ట్ అయితే నేను ఇక్కడ వైట్ పెయింటింగ్ వేశాను. నెక్స్ట్ అయితే ఫ్లవర్స్కి బ్లూ కలర్ తీసుకుంటున్నాను. నాకు శారీ బ్లూ కలర్, సో అందుకైతే నేను బ్లూ తీసుకుంటున్నాను. ఇలా నీట్గా ఫ్లవర్ చుట్టూ వేసుకున్నాను. బ్రష్తో అయితే 3 ఫ్లవర్స్ బ్లూ కలరే వేసాను పెయింటింగ్ అనమాట. లీవ్స్కి అయితే గ్రీన్ కలర్ యూజ్ చేశాను. ఫస్ట్ అయితే లైట్గా ఇలా వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ కొంచెం థిక్గా వస్తూ ఉంటుంది అనమాట పెయింట్. ఇలా కార్నర్స్కి షేప్ అవుట్ కాకుండా చాలా నీట్గా వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నా దగ్గర అయితే గోల్డ్ పెయింటింగ్ అయితే లేదు. కార్నర్స్కి యాక్చువల్లీ గోల్డ్ పెయింటింగ్ వేసుకోవాలి. సో నా దగ్గర లేదు కాబట్టి నేనైతే ఇలా ఫ్యాబ్రిక్ గ్లూ అంటించి, నా దగ్గర జర్దోసి ఉండే మగ్గం వర్క్లో యూజ్ చేస్తారు, మగ్గం వర్క్ వేసేవారికి వస్తుంది. నేను ఎట్లాగో మగ్గం వర్క్ చేస్తాను కాబట్టి నా దగ్గర ఉందన్నమాట. అందుకోసం అనేది నేనైతే ఇలా కార్నర్స్కి కట్ చేసేసుకొని ఫ్యాబ్రిక్ గ్లూ పెట్టేసి ఇలా మంచిగా స్టిచ్ చేసేసుకుంటున్నాను. నీడిల్ హెల్ప్తో తీసుకుంటా షేప్ అవుట్ కాకుండా చాలా నీట్గా ఇలా అయితే పెట్టుకున్నాను. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. నచ్చితే వీడియో లైక్ చేయండి. ఇంతకీ పెయింటింగ్ ఎలా ఉందో చెప్పడం మర్చిపోవద్దు.